ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో ఒక సినిమా కోసం తమిళ ఆడియన్స్ ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. అంటే అది మరి ఏదో కాదు, జన నాయగన్. ఈ సినిమాకి సంబంధించి భగవత్ కేసరిలోని ఎగ్జాక్ట్ కాకపోయినా మ్యాక్స్ ఆఫ్ the remake చేసే ప్రయత్నమే చేశారు. స్టోరీ సిమిలర్గా ఉండొచ్చు అని చెప్పేసి. అయితే ఈ సినిమాకి సంబంధించి మద్రాస్ హైకోర్టు అయితే డైరెక్టర్ సెన్సార్కి సంబంధించిన UA 16+ ఇచ్చిందనమాట. అయితే దీనికంటే ముందు సెన్సార్ బోర్డు ఎవరైతే తమిళ్కి సంబంధించిన సెన్సార్ బోర్డు ఉంటుందో వాళ్ళేమన్నారంటే, మీరు అగాధం ఎట్లా ఇస్తారు, ఈ సినిమాలో ఎంత దారుణమైన కంటెంట్ ఉంది, ఎంత వైలెన్స్ ఉంది, అది అగెనిస్ట్గా ఉండొచ్చు కదా, డైరెక్ట్గా మీరు ఏది చూడకుండా అలా ఎలా ఇచ్చేసారని చెప్పేసి ఈ సినిమాకి సంబంధించి మద్రాస్ హైకోర్టు ఏమో జనవరి 14th మీరు రిలీజ్ చేసుకోవచ్చు అని బ్రహ్మాండంగా రిలీజ్ చేసుకోండి అని చెప్పింది. అయితే విజయ్ తలపతికి సంబంధించి ఈ సినిమా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఈ సంక్రాంతికి వచ్చే అవకాశం లేదు అనే వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు, తమిళ్ ఏదైతే మన సెన్సార్ బోర్డు ఉంటుందో వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెళ్ళి మళ్ళీ టీం అంతా వెళ్ళి మళ్ళీ ఒకసారి చూడండి, మళ్ళీ ఇప్పుడు కొంచెం ఏమైనా చేంజెస్ చేపియన్నా, లేకుంటే ఎక్కడన్నా బ్లర్ మాటలు బ్లాక్ చేయడము ఇలాంటివన్నీ చేపియాలా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. నిజానికి సినిమా 14th వస్తే ఏంటంటే ఆయన టీవీకే పార్టీకి సంబంధించి ఏదైతే స్థాపిస్తున్నారో ఆల్రెడీ స్థాపించారు, దానికి సంబంధించిన శంకుస్థాపన అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి దాంట్లో కంప్లీట్గా నిమగ్నమై ఉంటారు. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ కాకపోతే మళ్ళీ ఈ సినిమా సంక్రాంతికి తమిళ్లో చాలా తక్కువ సినిమాలు పడుతూ ఉన్నాయి. కానీ ఈ సినిమా పక్కా ఈసారి తెలుగు ఆడియన్స్ని అదేవిధంగా తమిళ ఆడియన్స్ని ఫుల్ ఆన్ క్రేజ్ వచ్చే విధంగా ఉండబోతుంది అని చెప్పేసి అది అంటున్నారు. మరి ఈ సినిమా రిలీజ్ అయితే చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. బై ఛాన్స్ ఈ సినిమా మిస్ అయ్యి రిలీజ్ అవ్వకుండా ఇంకా పోస్ట్పోన్ అయింది. నిజానికి జనవరి 6th are 3rdకి రిలీజ్ అవ్వాలి సినిమా, కానీ అప్పటి నుంచి పోస్ట్పోన్ అయ్యి 14th వరకు మద్రాస్ హైకోర్టు చెప్పింది. కానీ ఇప్పుడు ఇన్ కేస్ 14th దాటిందా ఇంకా అది 20s లేకపోతే ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సంక్రాంతికి వస్తే మాత్రం ఈ సినిమాకి మంచి రెస్పాన్సే వస్తుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి మనం మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుంటే ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, ప్రియమణి, సునీల్, అదేవిధంగా మనకి పూజా హెగ్డే వీళ్ళందరూ కూడా ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్తో ఉండబోతుంది. మమిత కూడా ఇందులో చేస్తుంది అనమాట. తను ఈ మధ్య కాలంలో చాలా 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 సినిమాస్లలో మనల్ని ఎంతో ఇంప్రెస్ చేస్తుంది. మరి ఇంతమంది భారీ క్యాస్ట్ ఉన్న ఈ సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవ్వాలి అండ్ తొందరగా రిలీజ్ అవుతే దానికి వచ్చే బజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. డే బై డే ఆ సినిమా మీద ఇంట్రెస్ట్ అంతా తగ్గిపోయిన తర్వాత సినిమాని రిలీజ్ చేసే కంటే కూడా సినిమా మీద మంచి గ్రిప్ ఉండి సినిమా మంచి అరే వెళ్తుంది ఇప్పుడు ముందుకు వెళ్తుంది అనుకునే టైంలో వేస్తే మంచిగా ఉంటుంది. మరి సెన్సార్ బోర్డు ఏం చెప్తుంది? నిజంగానే మీరు పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది లేదా కొన్ని సీన్స్ డిడక్ట్ చేయండి అని చెప్తారా? ఎందుకంటే తెలుగులోని భగవత్ కేసరిలో ఉన్న సీన్స్ కంటే కూడా ఎక్కువగా వైలెన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మెయిన్లీ తెలంగాణ అండ్ అదేవిధంగా తెలుగు సెన్సార్ బోర్డులో ఎట్లా అంటే ఒక లిమిటేషన్ ఉంటుందన్నమాట. ఆ లిమిటేషన్ కంటే తక్కువ తమిళ్లో ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు తమిళ్లో ఏదైనా కంప్లీట్ సినిమా ఇక్కడ వచ్చినా కూడా అక్కడ తమిళ్లో సగం సినిమానే పడుతుంది. ఎందుకంటే అంత సెన్సార్ అనేది అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ సినిమా పైన సెన్సార్ బోర్డు కొంచెం ఫైర్ అవుతుంది. చూద్దాం మరి సినిమా వస్తుందో రాదో. మరి వినోద్కి సంబంధించి ఆయన చేయాలనుకున్న ఒక మంచి ప్రయత్నం ఇది. ఆయన రీమేక్ చేసినప్పటికీ కూడా మంచి రీమేక్ చేశారు అని చెప్పేసి ఫ్యాన్స్ కూడా కోరుకుంటారు. చూద్దాం మరి తలపతి ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అందుతుందా లేక బ్యాడ్ న్యూస్ అందుతుందా అనేది ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది.